జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థను చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ వ్యవస్థను తేవాలనే ఆలోచనతో ఉన్నారు. మరి కళ్ళు లేని కపోతులకి కనపడడం లేదా? అంటే ఇతర రాష్ట్రాల్లో పరిపాలించే ముఖ్యమంత్రులు వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ వీళ్ళకి ఏమైనా? ఇతర రాష్ట్రాల్లో కూడా వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ప్రవేశపెట్టాలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థ అద్భుతంగా ఉంది, మంచి పరిణామాలు తీసుకొచ్చింది, మంచి ప్రజలకు చాలా చేరువలో ఉంది. మనం పెడితే కూడా ఇది చాలా సక్సెస్ అవుతుంది, మంచి ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే, మళ్ళీ వీళ్ళు మన వాలంటీర్ల పైన ఇంత అనుచితమైన వ్యాఖ్యలు చేయడంలో అర్థమేంటి? వాలంటీర్లు 50 మంది, 60 మంది ఒక కుటుంబ సభ్యులు వాళ్ళకు భాగమైనారు. వాళ్ళు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. కరోనా సమయంలో వాళ్ళ సేవలను చూస్తే మనం గుర్తించవచ్చు వాళ్ళు ఎంత నిస్వార్థంగా సేవ చేసినారని చెప్పేసి. వాళ్ళు ఏది ప్రభుత్వ ఉద్యోగులు కాదు, గౌరవవేతనం తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు కూడా ఒక ప్రజా ప్రతినిధుల కింద లెక్క వేరే వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు కానీ అట్లా అని కానీ ఏదో జీతం చెల్లించడం లేదు, గౌరవవేతనం కింద చెల్లిస్తున్నారు. వాళ్ళకు సైనికుల మాదిరిగా పనిచేస్తున్నారు, ఒక సేవకుల మాదిరిగా ప్రజల కోసము ఒక మంచి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశాన్ని పాటిస్తున్నారు తప్ప ఏ విధమైన చెడు ఆలోచనలు వాళ్ళకి లేవు. ఇప్పుడు ఎవరో ఒక చిన్నగా 5 రోజులు అట్లా వెళ్ళిపోతేనే 5,000 సంపాదించుకునే కాలం ఇది. వాళ్ళు గౌరవవేతనానికి జనాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినారు. కానీ అది వీళ్ళు అర్థం చేసుకోకుండా బురద జల్లడానికి ఇంత పెద్ద వ్యక్తులు అంత చిన్న వాలంటీర్ని నిందించడం అంటే ఎంత అవమానకరమైనది అర్థం చేసుకోండి. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ అన్నాడు. పవన్ కళ్యాణ్ అంటే ఏమో ఓకేలే, అతనికి రాజకీయ అవగాహన లేదు, ఎవడో రాసింది చదువుతాడో అది వేరే విషయము. మరి తెలుగుదేశం కంటూ ఒక చరిత్ర ఏదో అనుభవం కూడా ఉంది కదా, వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతున్నారంటే ఎంత ద్వేషం పెంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళు జనాలతో పోయి వాళ్ళు సేవ చేస్తున్నప్పుడు ఏమైనా వ్యతిరేకత ఉంటే జనాల నుంచే వస్తుంటే అప్పుడే అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారని ఏం రాలేదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందిందో మీకు తెలుసు. పొద్దున్న ముసలి వాళ్ళు కానీ, చేతకారుల వాళ్ళు కానీ, వికలాంగులు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకునే పెన్షన్లకి ఒక రోజు వెళ్ళాలా, ఇప్పుడు ఆఫీసర్ రాలేదంటే రెండో రోజు వెళ్ళాలా, లేదంటే మూడో రోజు ఎండనక వాళ్ళు నిలబడి పెన్షన్లు తెచ్చుకున్న కాలాన్ని గమనించి మళ్ళీ వాలంటీర్ల చేత 6 గంటలకే వెళ్ళి 10 గంటల లోపల అందరికీ పింఛను అందజేయించాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. మంచి ఆలోచనలల్లో జగన్మోహన్ రెడ్డికి వస్తున్నాయి.
ఏదైనా కొత్త మార్పులు తేవాలా, కొత్త వ్యవస్థను సృష్టించాలనేవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఆలోచనలు వస్తున్నాయి. మీకు ఎవరిని తిట్టాలా, ఎవరి మీద బురద చల్లాలా, ఇట్లా ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి జనాలకి మిమ్మల్ని ఆడబెట్టాలి, ఆడబెడతారు. కొత్త కొత్త ఆలోచనలు చేసి కొత్త మార్పులు తీసుకొచ్చి జనాలకి ఏ విధంగా సేవ అనేది ఎంత సౌకర్యంగా ఉండాలా, ఇంకా ఎంత సౌకర్యంగా ముందుకు తీసుకుపోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తుంటే, నా వాలంటీర్ మీద బురద చల్లాలా, సచివాలయ ఉద్యోగస్తుల మీద బురద చల్లాలా, ఇట్లా మీరు ఆలోచనలు ఉంటే ఇంక జనాలు మిమ్మల్ని ఆడే పెడతారు. మీ మీద కూడా ఇంత బురద అయితే పెండేస్తారు తప్ప ఓట్లే మీరు జనాలు. కాబట్టి మేము గౌరవిస్తున్నాం వాలంటీర్లే, వాళ్ళకి అండగా ఉంటున్నాం మా పార్టీ. వాళ్ళ యొక్క మనోభావాలను మేము గౌరవిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లెవెల్ అంతటా వాలంటీర్ సవాల్ చేసి సెల్యూట్ చేసినారంటే అర్థం చేసుకోవాలయ్యా వాళ్ళ సేవలు ఎంత ఉన్నాయన్నది. నువ్వు యాడో ఒక అభ్యర్థి డిపాజిట్లు కూడా రాలేని ఇట్లా అభ్యర్థులు కూడా వాలంటీర్ల పైన ఇట్లా అవాకులు చవాకులు పేలితే మేము చూస్తూ ఊరుకుంటాం. సరైన గుణపాఠం కూడా చెప్తామని చెప్పేసి మా ఎమ్మెల్యే సాయిప్రియ గారి తరఫున మీ అందరికి కూడా తెలియజేస్తుంది.
అనేది ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో వారధిగా ఉండి ఏదైతే ప్రజలకు సంక్షేమ పథకాలు అందియాలో వాటన్నిటినీ ప్రభుత్వం ద్వారా ఒక వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందుతున్నాయి. గత 5 ఏళ్ళ నుండి మనం చూస్తున్న చరిత్ర ఇది. గతంలో కూడా మరి టీడీపీ ప్రభుత్వం అప్పట్లో జన్మభూమి కమిటీ పెట్టి మరి ఆ రోజు వాళ్ళ సేవలు అన్నీ చేశారో అందరూ ప్రజలందరూ తెలుసు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రతి సచివాలయానికి అంటే వార్డు పాపులేషన్ బట్టి ఇంతమంది వాలంటీర్లు అంటే 50 ఇండ్లకి ఒక వాలంటీర్ చొప్పున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ప్రజలకు ఏ ఇబ్బంది లేకోకుండా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ. మరి అటువంటి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇతర పార్టీలు బీజేపీ గారు అయితేనే కానీ వాళ్ళంతా ఏదో ఒకటి ప్రజల్లోకి తీసుకోపోవాలా, ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఏదో చెడు మాట్లాడము, ఇవన్నీ చేయడము మంచి పద్ధతి కాదని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం. ఈరోజు ఒకటి గమనిస్తున్నారు ప్రజలు కూడా, ఎందుకంటే ఎలక్షన్స్ వేడి స్టార్ట్ అయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ త్రూఅవుట్ ఇండియాలో కూడా. మరి ఇటువంటి పరిస్థితుల్లో మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కూడా ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ప్రజల గురించి మేము ఇది చేస్తాము, మేము ఇది వాగ్దానం చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు కలయికతో ఫస్ట్ మీటింగ్ అది ఆంధ్ర రాష్ట్రంలో. ఏ ప్రజలకు కూడా మేము ఇది చేస్తామని చెప్పి చెప్పలే.
ప్రజలకు మేము ఇది చేస్తామని చెప్పి మోడీ గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ వచ్చిన తర్వాత కూడా మోడీ గారు కూడా ఒక ప్రామిస్ అన్న, ఆంధ్ర రాష్ట్రానికి నేను పరిశ్రమలు చేస్తా, పోనీ ఈ రాష్ట్రానికి ఇంత మేలు చేస్తా అని చెప్పిన విషయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించారు ఆ రోజు ఆ మీటింగ్లో. మరి వాటి గురించి మాట్లాడాలి మీరు. ప్రజలకు అంత పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆ మీటింగ్లో ఉన్నప్పుడు ప్రజలకు మేము ఏం చేస్తామని చెప్పి అది చెప్పాలి తప్పితే ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడము నీచ రాజకీయం ఇవన్నీ. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక మంచి వ్యవస్థ, ఇది ఎప్పుడూ లేనటువంటి వ్యవస్థ. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారంటే ఒకసారి హర్షించదగ్గ విషయం ఈరోజు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఈ వాలంటీర్ వ్యవస్థ మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ వైఎస్ఆర్ పార్టీకో, ఏ టీడీపీకో, ఏ జనసేన వ్యక్తులు కాదు దాంట్లో ఉండేది. వాళ్ళు ఎలక్టెడ్ బై అంటే నామినేటెడ్ చేసింది ఎవరు? మున్సిపాలిటీలో ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళకు మార్కులు ఇస్తూ వాళ్ళని ఎంప్లాయ్ కూడా కాదు, గౌరవవేతనంగా వాళ్ళని ప్రభుత్వం ఆమోదించింది. మళ్ళీ ఈరోజు టీడీపీ వాళ్ళు కూడా అదే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతోమంది పెన్షన్లు తీసుకోవడము, ఎంతోమంది పథకాలు తీసుకోవడము అవన్నీ జరుగుతున్నాయి. మళ్ళీ ఈరోజు మీరు ఎందుకు మాట్లాడతారు వాలంటీర్ గురించి? ఈరోజు జనసేన పార్టీ వాళ్ళకి పథకాలు రావట్లేదా? టీడీపీ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి పథకాలు రావట్లేదా? తర్వాత వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పథకాలు రావట్లేదా? అవన్నీ ఎవరు ఇస్తున్నారు? అవన్నీ ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తున్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి మాట్లాడేటప్పుడు. అవును, మా పార్టీ కరడు కొట్టిన టీడీపీ నాయకులు కూడా ఈరోజు ఈ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా స్కీమ్ అందుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు ఏదో వైఎస్ఆర్ పార్టీ వాలంటీర్లు అని చెప్పి మీరు అనుకోవద్దండి. ప్రజల యొక్క వారధి వాళ్ళు, ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఉన్నటువంటి వారధులు వాళ్ళు, అంతేగాని ఏదో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాదు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు వాలంటీర్లో కూడా అన్ని పార్టీలు ఉంటారు వాలంటీర్లు కూడా. కాబట్టి దాని గురించి మనం ఆలోచన చేయకూడదు. మనకు ప్రజలకు వాళ్ళు అందిస్తున్నారా లేదా, సేవలు అందిస్తున్నారా లేదా, ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పుదోవ పెట్టింటే దాన్ని తిప్పికొట్టండి. అదే వాలంటీర్ బిల్లు పంపించి అట్లా కాదమ్మా, ఇట్లా చేయకూడదు అని చెప్పి ఎన్నోసార్లు మా ఎమ్మెల్యే కూడా వాలంటీర్లు సరిగా పని చేయకపోతే వాళ్ళు పిలంపించి తిట్టడం కూడా జరిగింది. మీరు బాగా చేయాలా, ప్రజలు కూడా మీ నుండి ఏమైనా స్కీములు అందాలంటే మీ వాలంటీర్ వ్యవస్థ ముఖ్యము. ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్నో స్కీములు పెడతాయి, కానీ వాళ్ళు వెలికి తీసేది ఎవరు? ఈ వాలంటీర్ వ్యవస్థ. ఎందుకంటే ప్రతి ఒక్క బీదవానికి ఒక పట్టా కానీ, ఒక పెన్షన్ కానీ, ఒక ఏదైనా కావాలంటే వాళ్ళ డాక్యుమెంట్స్ ఎవరు ప్రొడ్యూస్ చేసేది? వాలంటీర్ వాళ్ళు. ప్రతి ఒక్క ఇంటికి పోయి వాళ్ళ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ తీసుకొచ్చి సచివాలయానికి ఇస్తే సచివాలయం పైన ప్రభుత్వాలు పంపిస్తుంది. అప్పుడు స్కీములు వాళ్ళకి ప్రజలకు అందుతాయి. దీన్ని ఒక సిస్టమ్ ఇది. ఈ సిస్టాన్ని మరి 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటాడు, 40 ఏళ్ళ ముందు చూపు అంటాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇటువంటి వ్యవస్థను కూడా మరి మాట్లాడుతున్నాడంటే మళ్ళీ ఒకసారి అది చంద్రబాబు నాయుడుకే మేము విడిచిపెడుతున్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ అంటావా, ఇంకా అతనికి తెలుసు అది అతను ఏం మాట్లాడతాడు, ఎప్పుడు మాట్లాడతాడు, ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు లోపడతాడు అందరూ తెలుసు. మరి ఇవన్నీ ఇంకొకసారి వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడకూడదు. మరి నిన్న కూడా ఎవరో సుధీర్ కుమార్ అని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడి కూడా మనం చూసినాం, క్యాండిడేట్.
ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ అతను. మరి అటువంటివి మాట్లాడితే ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ డిబేట్ కూడా రావు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఒక పద్ధతి అది, ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక సిస్టమ్ అది. ఆ సిస్టాన్ని ఎప్పుడే కానీ ప్రజలు దాన్ని ఆహ్వానించాలా, నాయకులు కూడా దాన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని మీరు ఇలా చేయండి, ప్రజలు చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేయాలి తప్పితే వాళ్ళని డికరేజ్ చేస్తూ వాళ్ళు మీ వ్యవస్థ బాగాలని చెప్పి అనడం చాలా తప్పుది. కాబట్టి మున్ముందు కూడా వాలంటీర్ వ్యవస్థను ఇంకా మంచిగా చేస్తూ ప్రజల్లోకి పోతూ ప్రజల యొక్క స్కీములు ప్రభుత్వానికి ఇస్తూ వాళ్ళని ఎలిజిబుల్ చేసి ప్రజలకు మంచి సేవలు చేయాలని చెప్పి వాలంటీర్ వ్యవస్థను మేము కోరుకుంటున్నాం. కాబట్టి వాలంటీర్లు ఉన్నందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంతగా ముందు పడుతుందని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా మెడికల్ క్యాంప్ చూసినాం, తర్వాత కరోనా టైంలో వాళ్ళ యొక్క సేవలు చూసినాం. మొన్న మెడికల్ క్యాంపులు కూడా వాలంటీర్లు ప్రతి ఒక్క ఇంటికి పోయి మీ యొక్క ఆరోగ్యం ఎలా ఉంది ఏమనేది ప్రతి ఒక్కటి ప్రజల నుండి ప్రభుత్వానికి అందించిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో కూడా ఎలక్షన్ వరకు ఎలక్షన్ గురించి మాట్లాడండి, రాజకీయాల గురించి మాట్లాడండి, అంతేగాని ఒక వ్యవస్థ గురించి మాట్లాడడం తప్పని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం. కాబట్టి పదే పదే మరి వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే మరి వాలంటీర్లే దాదాపుగా కొన్ని లక్షల మంది ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లు. మరి వాళ్ళంతా మీ మీద తిరగబడి మరి మిమ్మల్ని ఎక్కడ పంపిస్తారో అర్థం కాదు. కాబట్టి మున్ముందు కూడా మాట్లాడేటప్పుడు వాలంటీర్ వ్యవస్థను మంచి పద్ధతిలో మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటూ ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా వాలంటీర్లకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను ఇది చేస్తున్నాను. నా పేరు చంద్రకాంత్ రెడ్డి.
వాలంటీర్లు మరి రాత్రి నిద్రపోతారో లేదో తెలియదు కానీ పెన్షన్లు తీసుకొని మరి ఇంటింటికి వచ్చి పెన్షన్లు అందజేస్తున్న విషయం అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఏదైనా చిన్న పనులు ఉంటే వాలంటీర్ ద్వారా చేపించుకుంటున్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఈ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎంత ఉపయోగం పడిందంటే, ఉపయోగం జరిగింది అంటే అది ప్రజలకే తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, వాలంటీర్లు మహిళలతో వాళ్ళను బెదిరించి వాళ్ళని తీసుకొని పోయి ఎక్కడో విదేశాల్లో అమ్ముకుంటున్నారు అని. ఇది ఆయన మాట్లాడాల్సిన మాటలేనా అని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రతిపక్ష నాయకులు ఈ వాలంటీర్లకు సంబంధించి ఇటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి, ఈ విధంగా మాట్లాడితే ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి మేము వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఈరోజు అందరికీ కూడా తెలుసు వాలంటీర్లు ఏ విధంగా పనిచేస్తున్నారు అని. ఒక ఇంటి పట్టా కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, ఏది అవసరమైనా కూడా వాలంటీర్ ద్వారా పనులు చేయించుకుంటున్న విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి అటువంటి వ్యవస్థ పైన, అటువంటి వాలంటీర్ల పైన అనవసరమైనటువంటి నీచపు మాటలను మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్లకు హెచ్చరికలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరి వాలంటీర్ల మీద ఇటువంటి భాషను ఉపయోగిస్తే ప్రజలకు బుద్ధి చెప్పడమే కాకుండా వాలంటీర్లే వాళ్ళకు బుద్ధి చెప్పేటటువంటి రోజు దగ్గరలోనే ఉందని చెప్పి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. నా పేరు ఎస్ గోపాల్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఆదోని.